హాయ్ అండి, సోమవారం అండి, సాయంకాలము నాలుగు గంటలకండి వీడియో చేస్తున్నాను. ఇది మీకు రేపు వస్తుందండి, ఈవేళ సోమవారం అండి.
ఇది వాము మొక్క అండి, చూడండి వాము మొక్క. చల్లగా ఉంది వాతావరణం. బజ్జీ చేద్దాం, వాము బజ్జీ బాగుంటుంది, చేద్దాం. చూసారండి వాము వాము బజ్జీ వాతావరణం చల్లగున్నే వర్షం పడినే చేస్తే గొంతు గొరగొర కఫము అన్నీ పోతాయండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. అవునండి. మా యాపిల్కి అరటికాయ బజ్జీ కావాలంట, చూద్దాం, ఇవి కొద్ది చేద్దాం, అవి కొద్దిగా అరటికాయ బజ్జీ. మా వారికి నాకు ఇవి ఇదిగోండి, చూసారు కదా, చాలండి ఎక్కువ. ఇంకా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం చేసుకోవచ్చు అప్పుడప్పుడు. అరటికాయ ఉంది చూద్దాం, అరటికాయ బజ్జీ కూడా మా యాపిల్కి కావాలంటుంది, అరటికాయ బజ్జీ కూడా చేద్దాం రండి. ఇక్కడ పెట్టేసి అరటికాయ తెస్తాను, కోద్దాం. నెక్స్ట్ పేరు అమ్మా చల్లగా ఉందండి, రాత్రి వర్షం పడ్డదంట, నాకు తెలివి లేదు. బజ్జీ అరటికాయ బజ్జీ కావాలంట, చేద్దాం. ఇది వాము బజ్జీ. కొద్దిగా పిండి ఉంది, పిండి అయిపోయింది, ఆడించాలి. కనిపిస్తున్నానా లేదా? మీకు కనిపించకపోయినా అనుకోండి మళ్ళీ ప్రాబ్లం. శశి బంగారం ఏం చేస్తుందో ఫోన్ చెయ్యాల, ఖాళీ లేదు చేద్దామంటే. మనం మాట్లాడాము, చేద్దాం, చెయ్యాల. తనకి ఖాళీ లేదు పాపం. పొడవు కోద్దాం, ఇలా కోద్దాం.
బజ్జీ ఇలాంటి చల్లగా ఉండేటప్పుడు, వర్షం పడేటప్పుడు బజ్జీ సూపర్గా ఉంటుంది. చాలా వచ్చే పిండి తక్కువ ఉంది, సరిపోద్దో లేదో చూద్దాం, ఎంత వస్తే అంతవరకు ఆడించాలి. రేపైనా సరే నేను ఆడించుకుంటానండి. కొన్ని శనగపిండి వాడను, శనగపప్పు కొనుక్కొని ఆడించుకుంటే పిండి ఎన్నాళ్ళు వస్తుంది, బాగుంటుంది. ఎందరో ఏం కలపరు, బాగుంటుంది అరటికాయ బజ్జీ కూడా. కానీ చల్లగా ఉండేటప్పుడు ఏంటంటే వాము బజ్జీ చేసుకుంటే బాగుంటుంది. కానీ అరటికాయ కావాలి అన్నది, పోనీలేండి వచ్చేటప్పుడు కొనుక్కుదాం, పిల్లలు కదా, వాళ్ళ వాళ్ళకి ఇష్టమైంది మనం పెడితే బాగుంటుంది. ఇది ఈవినింగ్ ఈవినింగ్ చేస్తాం వచ్చేటప్పుడు. రండి చేద్దాం. రెండు వాము బజ్జీ, అరటికాయ బజ్జీ. పొయ్యి దగ్గరికి వెళ్దామా? పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం రండి, నాతో వచ్చేయండి మీరు. నేను ఏం చేస్తానో చూసేయండి, ఎలా చేస్తానో చూసేయండి. ఓకేనండి రండి. కత్తిపేట, నాకు కత్తిపేట అలవాటు అండి, చాకు అలవాటే, కానీ కత్తిపేటతో కట్ చేస్తే కట్ చేసినట్టు ఉంటుంది.
ఇదిగోండి శనగపిండి కలుపుకున్నాను, కొద్దిగా కారం సాల్ట్ వేసుకున్నానండి. ఇంక నేనేం వేయలేదండి. అదేంటి ఇది అది వేస్తారు పొంగుతాయని నేను ఏం వేయలేదండి. ఇదిగోండి కళాయి పెట్టుకున్నాను, పొయ్యి వెలిగించుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. సన్ఫ్లవర్ ఇదిగోండి సరిపోతుంది. ఇదిగోండి వామ్ ఆకు చేద్దాం ముందు ఇది చేసి తర్వాత అది. అంటే యాపిల్ సాయంకాలం కదా, ఇంకొచ్చినప్పుడు టైం అవుతుంది. ఇదిగోండి ఆయిల్ వేసుకున్నాను కొంచెం. ఇది ఇలాగేం లేదు, కొంచెం కలి ముంచేసి వేయడమేని. ఇదిగోండి చూసారా, మంచి పిండి మనము ఏంటంటే ఆడించుకున్నాం అనుకోండి, పిండి బాగుంటుంది. చూద్దాం రండి. చూడండి ఎంత బాగున్నాయి చూసారా, బజ్జీ బజ్జీ భలేగా అంటుకున్నాయి కదా, భలేగా ఉన్నాయి చూడండి. చక్కగా చక్రాల్లాగా వచ్చాయి, ఒక దీని మీద ఒకటి, ఒక దీని మీద ఒకటి, ఎంత బాగున్నాయో. కొంచెం ఓపిక పట్టుకోవాలండి, ఓపిక లేకపోతే మనం ఏమీ చేయలేము. ఇప్పుడు అరటికాయ బజ్జీ వేద్దామండి. ఇవ్వండి చూద్దాం. చూడండి వేసాను, ఉడుకుతున్నాయి చూడండి. ఇవి కూడా అలాగే వచ్చేయండి, భలేగా ఉన్నాయి కదా చూసారా. మనం తిన్ని సోడా ఏమీ వేయలేదండి, కొద్దిగా అంటే మనము పప్పు మనము శనగపప్పు ఆడించుకునేదైతే కల్తీ ఉండదు, ఇలా పొంగుతాయండి. అదే కొన్ని పప్పు అనుకోండి మరి గట్టిగా ఉంటాయి అన్నమాట. అప్పుడు మనం తిన్ని సోడా వేసుకొని, ఎందుకు పిల్లలు తింటారు, యాపిల్ తింటారు కాబట్టి నేను తిన్ని సోడా వేయనండి. ఎంత బాగున్నాయి చూసారా, చూసారా. తనకి అరటికాయ బజ్జీకి ఇష్టం అండి, తన కోసం చేస్తున్నాను. ఇవి చూసారా, ఇవి ఎంత బాగున్నాయి, ఇవి చూసారా ఎంత బాగున్నాయి చూసారా. ఇలాగంటే ఇదైపోతున్నాయండి, మెత్తగా ఉన్నాయి. ఇంకా కొద్దిగా ఉన్నాయి, చేసేద్దాం. ఇవ్వండి చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇవ్వండి అవుతున్నాయి, కొద్దిగా ఉన్నాయి ఇవి. ఇవ్వండి ఇక్కడ చూపిస్తాను. ఇవ్వండి చూసారా ఎంత బాగున్నాయి చూసారా. చూడండి ఎంత బాగున్నాయి అరటికాయ బజ్జీ అండి ఇది, ఎంత బాగుంది చూసారా.
ఇదిగోండి, ఇది వామ్ బజ్జీ, చిన్న చిన్న వాము ఆకు లేత తీసానండి నేను. ఇదిగోండి కాడతాను, చూసారు ఎంత బాగున్నాయి ఈ కాడతాను, చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కొద్దిగా అవుతున్నాయి అరటికాయ బజ్జీ. యాప్లికి పండగండి ఈవేళ నిజంగాను.
రండి తిందాం వేడి వేడి బజ్జీ, అరటికాయ బజ్జీ. చూడండి ఎంత బాగుంది మొక్క, పచ్చగా ఉంది. నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి కూడా అమ్మ కనకాంబరాల మొక్కలు వేసేది. చక్కగా కనకాంబరాల పువ్వులు కోసుకొని మాల కట్టుకునేదాన్ని. నాకు మాల కూడా వచ్చండి. చల్లగా హ్యాపీగా హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. కానీ కొంచెం సౌండ్ వస్తుంది, డైరెక్ట్గా పెట్టేస్తాను, ఏమనుకోకండి. బజ్జీ తిందాం రండి, వామ్ బజ్జీ, అరటికాయ బజ్జీ, ఏది తిందాం, ఏదైనా పర్వాలేదు, వామ్ బజ్జీ తిందాం. సూపర్గా ఉందండి. నూనె కూడా పేర్చలేదు చూడండి, అంత బాగున్నాయి పొడి పొడిగా. చాలా బాగున్నాయండి నిజంగానే. బాగుండి. ఇంకేంటండి, చల్లగా ఉండేటప్పుడు మిరపకాయ బజ్జీ అయినా, వామ్ బజ్జీ అయినా, అరటికాయ బజ్జీ అయినా అన్నిటికన్నా ఆరోగ్యంకి ఏంటి మంచిది చెప్పాలా? వాము బజ్జీ. అన్నిటికన్నా వాము బజ్జీ ఆరోగ్యానికి మంచిది. వాము వాటరు, వాము బజ్జీ తీసుకోండి, బాగుంటుంది. ఈ చాలామందికి చెప్తా తింటున్నాను నేను, ఫాస్ట్గా తినలేనండి, నెమ్మదిగా తింటానండి కొంచెం, ఏమనుకోకండి. అయితే ఈ వాతావరణంకి ఏంటంటే కొందరికి గొంతుక్కడ గురగుర ఇవి అవుతుంటాయి, మళ్ళీ ఆవేశం అంటారు కదా, ఏదో పెడతారు, ఆక్సిజన్ ఏదో పెడతారు. అలాంటివన్నీ లేకుండా ఇలాగ వాము మొక్క వేసుకోండి, వారానికి ఒక రోజు బజ్జీ చేసుకోండి. డైలీ మార్నింగ్ మార్నింగ్ బ్రష్ చేయగానే వామ్ వాటర్ తాగండి. బజ్జీ నెలకు ఒకసారి వేసుకోండి, వామ్ వాటర్ తాగండి, ఆరోగ్యానికి చాలా మంచి. హెల్త్, మీ హెల్త్ మీ చేతుల్లో ఉంది, కాపాడుకోండి. ఓకేనండి, బాయ్.
రండి మరి, రారు. బాయ్ అండి. మంచి వీడియోతో మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. నేను ఆరోగ్యానికి సరిపోయే ఇష్టపడే అరటికాయ బజ్జీ కూడా మంచిదే, మిరపకాయ బజ్జీ మంచిది అంటాం కానీ పెద్దవాళ్ళకి, అది పిల్లలకి కాదు. కానీ ఈ రెండు కూడా ఆరోగ్యానికి మంచివే తయారు చేసి.
పిల్లలు వామ్ జ్యూస్ తాగరు కదా, అందుకు పిల్లలకి వామ్ బజ్జీ అయితే బాగుంటుంది. కఫం అన్నీ తగ్గుతాయి, అన్నీ బాగుంటాయి.
వస్తానండి. అందరికీ బాయ్ అండి. Okay, bye.